ములుగు జిల్లా వాజేడు గ్రామంలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన ఇల్లందుల యేసు, ఇల్లందుల రమేష్, ఇల్లందుల ఫకీర్ అనే ముగ్గురు వ్యక్తులు ఉదయం కట్టెల కోసం అడవికి వెళ్లారు. ఈ నేపథ్యంలో గుట్టపై ముళ్లగండికి వద్దకు వెళ్లగానే మావోయిస్టులు అమర్చిన మందు పాత్ర పేలి ఇల్లందుల యేసు మృతి చెందినట్లు సమాచారం. మరో ఇరువురికి గాయాలు అయినట్లు తెలుస్తుంది. పూర్తి వివరాలు తెలియాల్సుంది.
వైర్లు ఉన్నాయి.
అయితే అడవికని బయలుదేరినాం సార్. వెళ్ళి తేలకే పోతాను. అసలు పేదవాళ్ళం, ఏం లేదు. ఇంత తింటాను తింటాను ఏం లేదు. కట్టి పుల్లలు వేద్దామని పోతే సడన్గా బాంబు పేలింది. గండి మీద ఎక్కుతాను పేలి టాపులు అంటారు. ఎరుకు చూస్తాను వాళ్ళ వాళ్ళు పడి చూస్తానికి మనిషి లేచి పడ్డాడు సార్. మేము పేదవాళ్ళం, ఏం లేదు వాళ్ళు కూలి చేసుకుంటే బతుకుతాం. అసలు ఇట్లాంటి వారాలు చేసి మమ్మల్ని అడిగి కూడా పోనిస్తాను. గార్డులను అడిగి ఏదో బతిని అడిగి అవల బేడతుందని వచ్చిన. అంతే సార్.